దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవ్వరు లేరు. మనకు విరోధులు ఎవరు లేరు. సైతానుగాడు కూడా డైరెక్ట్గా మనకు శత్రువు కాదు, వాడు ఇండైరెక్ట్గా మనకు శత్రువు అయ్యాడు. ఎందుకు? మనము దేవుని పక్షంగా ఉన్నాము కాబట్టి, మనము దేవుని తరపున ఉన్నాం కాబట్టి, మనం దేవుని కోసం నిలబడుతున్నాం కాబట్టి వాడు మనల్ని ద్వేషిస్తాడు, వాడు మన మీద కోపగించుకుంటాడు. సాతానికి డైరెక్ట్గా నీ మీద ఏం గొడవ ఏమి లేదు. ఏమండి, భూమి తగాదాలు, ఆస్తి తగాదాలు ఏమన్నాయి వారికి మనకి? కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ విరోధి అయిన అపవాది. ఏమంటున్నాడమ్మా? మీ విరోధి మనకు విరోధా? దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవడు లేడందే. మరి వీడు మనకు విరోధి ఎట్లా అయ్యాడంటే, ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. దేవుని